మన తండ్రైన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. దేవుడు మనకిచ్చిన ఈ రోజును బట్టి మన ప్రభువుకి మహిమ కలుగును గాక. యెషయా 40వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందామండి. సీయోను సువార్త ప్రకటించుచున్నదాన ఉన్నత పర్వతములు ఎక్కుము, యెరూషలేము సువార్త ప్రకటించుచున్నదాన బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుము. ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము. చదవబడిన ఈ లేఖనాలను బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మా బేతేలు సువార్త పనివారు ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను మలికిపురం మండలం, రాజోలు మండలం, మట్టపురం నుండి ప్రభు చిత్తమైతే కాట్రేనికోన వరకు కూడా ఇంకా పై ప్రాంతాలు ఈరోజు సువార్త చేయాలని ప్రార్థన చేసి సిద్ధపడి ఉన్నామండి. మా కొరకు మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేసి ముగిస్తాను. మహాగణుడవైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈరోజు మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువులో నాయన మాకు నూతన దినం అనుగ్రహించినారు. యెషయా 40వ అధ్యాయం 9వ వచనంలో ఉన్నట్లుగా ఆనాడు యూదా పట్టణాలకు ప్రవక్తల ద్వారా సువార్తను ప్రకటించినారు. నా తండ్రి, ఈరోజు అన్యజనులకు సువార్తను ప్రకటించే భాగ్యం మీ కుమారుడైన యేసుక్రీస్తునందు మాకు ఇచ్చి ఉన్నందులకు స్తోత్రాలు. ఈ దినము మీ పని మీరు జరిగించుకోండి, మమ్మలను మీ నామములో వాడుకోండి. ఈ దినము ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న మా సహోదరులను, సహోదరులను, యవన బిడ్డలను దీవించండి. ఈ దినము ఈ బిడ్డలకు కావలసిన ఆదరణ, కృప దయచేయండి. నీ కుమారులు, నీ కుమార్తెలు నిన్ను సేవించి ఘనపరుచుతూ ఉంటుండగా కుటుంబాలకు తగిన మేలు చేయండి. మీరే మాకు ఆధారము, మీరే మాకు ఆదరణ, మేము నడిపింపే మా అందరికీ నీ దయచేయండి. నీ కుమారుడైన యేసు ప్రభు శిలువ రక్తధారలలో ఈరోజు పాపి రక్షణ పొందుకొనుటకు సహాయపడమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి.